జెకర్యా గ్రంథము 5వ అధ్యాయము 11వ వచనం నేను చదువుతున్నాను చూడండి. షీనారు దేశమందు దానికి ఒక సాలను కట్టుటకు వారు పోవుచున్నారు అని రాయబడింది. షీనారు దేశము అని అంటే ఏంటిది? ఎక్కడైతే బాబేలు గోపురం కట్టబడిందో అదే షీనారు దేశం. చివరి దినాల్లో షీనారు దేశంలో ఒక సాల కడతారంట. అంటే ఒక పట్టణాన్ని కడతారు, ఒక మార్కెట్ని కడతారు. అక్కడ కట్టినప్పుడు ఏమవుతుంది? అది సిద్ధమైనప్పుడు అక్కడ దానిని పీఠం మీద పెట్టి ఉంచుదరని అతడు నాకు ఉత్తరం ఇచ్చెను అని రాయబడింది. దాని అర్థం ఏంటి అని అంటే, ఈ దోషమూర్తి అనే స్త్రీ కూర్చున్న ఆ కంటైనర్ బిజినెస్కి ఉపయోగిస్తారు, వ్యాపారానికి ఉపయోగిస్తారు. ధాన్యం కొనాలన్నా ధాన్యం అమ్మాలన్నా ఆ స్త్రీ ఏ గంపలో అయితే కూర్చుందో ఆ గంపతోనే, ఆ కంటైనర్తోనే ధాన్యాన్ని కొలుస్తారు, ధాన్యాన్ని దాంతోనే లెక్క పెడతారు. అది షీనారు దేశంలో ఒక మార్కెట్ కట్టి ఆ గంప అక్కడ, ఆ సాల అక్కడికి తీసుకెళ్ళి పెడతారు అని రాయబడింది. సో ఇప్పుడు విషయం ఏంటంటే, జెకర్యా గ్రంథము 5వ అధ్యాయము 5వ వచనం నుండి 11వ వచనం వరకు ఉన్న ప్రవచనం ఏంటంటే, షీనారు దేశంలో అంటే ఇరాక్ దేశంలో తిరిగి ఒక బిజినెస్ పట్టణం కట్టబడబోతుంది. ప్రపంచం మొత్తానికి అక్కడ బిజినెస్ జరగబోతుంది. దేవుని బిడ్డ, మీరు వార్తలు గమనిస్తున్నారో లేదో నాకు తెలియదు. 200 మీటర్ల వెడల్పు, 100 మీటర్ల ఎత్తు, 170 కిలోమీటర్ల లెంత్ తోటి సౌదీ అరేబియాలో ఒక పట్టణం కడుతున్నారు. సౌదీ అరేబియా రాజు మహమ్మద్ బిన్ సులైమాన్, ఇతను ఒక పెద్ద పట్టణాన్ని ప్లాన్ చేశాడు. సౌదీ అరేబియా అనేది చాలా చాలా ధనవంతుల దేశం. అది వాళ్ళు లెట్రిన్కి వెళ్ళాలన్నా కమోడ్ కూడా బంగారంతో ఉంది. వాళ్ళు ఫ్లైట్ ఎక్కాలి అని అంటే ఫ్లైట్ యొక్క స్టెప్స్ కూడా గోల్డ్తో ఉంది సౌదీ అరేబియా. వాళ్ళ దగ్గర పెట్రోల్ ఎక్కువ ఉంది. అమెరికాకి పెట్రోల్ కావాలి, యూరప్కి పెట్రోల్ కావాలి, ప్రపంచంలో ఉన్న అత్యధిక దేశాలన్నిటికీ పెట్రోల్ కావాలి. సౌదీ అరేబియాలో పెట్రోల్ ఉంది. సౌదీ అరేబియా పెట్రోల్ని ప్రపంచానికి అమ్ముతుంది. దానికి వచ్చే డబ్బులు, సౌదీ అరేబియాకు వచ్చే అంత డబ్బులు, అంత ఐశ్వర్యం ఇంకా అరబ్ దేశాల్లో ఏ దేశాలకి అంత ఐశ్వర్యం లేదు.
అరబ్ కంట్రీస్ అన్నిటిలో సౌదీ అరేబియా రిచెస్ట్ కంట్రీ, అత్యంత ధనవంతమైన కంట్రీ అది సౌదీ అరేబియా. ఆ దేశంలో డబ్బులు ఎక్కువైపోయినాయి సౌదీ అరేబియాకి, భయంకరమైన డబ్బులు ఉన్నాయి. అయితే ఆ రాజుకి, మహమ్మద్ బిన్ సాల్మన్ అనే ఆ రాజుకి ఒక ఐడియా వచ్చింది, ఒక పట్టణాన్ని కట్టాలి అని. పట్టణాన్ని ఎందుకు కట్టాలనుకుంటున్నాడు? ఎందుకు అని అంటే, ఆయన రాబోయే దినాల్లో రాబోయే ఒక ప్రాబ్లం గురించి ఆలోచించాడు. ప్రాబ్లం ఏంటి? ప్రపంచం మొత్తానికి ఇప్పుడు వాళ్ళు పెట్రోల్ అమ్ముతున్నారు. కానీ ఇప్పుడు ప్రపంచం ఏం ఆలోచిస్తుందో తెలుసా? పెట్రోల్ వాడే కంటే కూడా రీఛార్జ్ చేసుకునే బ్యాటరీలతో నడిచే కార్లని, బైకుల్ని వాడటం స్టార్ట్ చేస్తుంది. ఇప్పుడు మన భారతదేశంలో కూడా బ్యాటరీతో నడిచే బైకులు వచ్చినాయి, బ్యాటరీతో నడిచే కార్లు వచ్చినాయి, బ్యాటరీతో నడిచే బస్సులు వచ్చినాయి. పెట్రోల్ ఇంకా ఎందుకు వాడతాం మనం? పెట్రోల్ వాడకం తగ్గిపోతుంది. ఇలా మన దేశమే కాదు, జపాన్లో, అమెరికాలో, యూరప్లో, ఆస్ట్రేలియాలో, కెనడాలో, అన్ని దేశాల్లో పెట్రోల్ వాడకాన్ని తగ్గిస్తుంది. పెట్రోల్ 110 రూపాయలు పెట్టి కొట్టించుకునే కంటే కూడా బ్యాటరీతో నడిచే ఒక కారు కొనుక్కుని రాత్రిపూట ఛార్జింగ్ పెట్టుకుని ఉదయం పూట చక్కగా కారులో తిరగొచ్చు. బైక్ని ఛార్జింగ్ పెట్టుకుని బైక్లో తిరగొచ్చు. 2 రూపాయలు కరెంటుకి ఖర్చు అవుతుంది. అదే పెట్రోల్ అయితే లీటర్ 110 రూపాయలు పెట్టి కొనాలి. అందుకని ఇప్పుడు ప్రపంచం అంతా ఆలోచిస్తుంది, బ్యాటరీ కార్లు, బ్యాటరీ బైక్లు, బ్యాటరీ సైకిళ్ళు, బ్యాటరీ ఫ్యాన్లు, బ్యాటరీ టీవీలు అన్నీ బ్యాటరీకి మారిపోతున్నాయి. రిఫ్రిజిరేటర్లు కూడా, ఏసీలు కూడా బ్యాటరీలకు వచ్చేసినాయి. ఇక ఆల్మోస్ట్ మనం ఏం చేస్తున్నామంటే పెట్రోల్ వాడకాన్ని తగ్గిస్తున్నాం. అప్పుడు సౌదీ అరేబియాకి ప్రాబ్లం వచ్చింది. ఇది ఆ రాజు కనిపించింది, మహమ్మద్ బిన్ సులైమన్ అని ఆయన కనిపించింది ఇది. అరే, ఇప్పుడు ప్రపంచం అంతా పెట్రోల్ కొనటం ఆపేస్తే మా దేశానికి ఇన్కమ్ ఎక్కడి నుంచి వచ్చింది? వాళ్ళ దేశంలో నీళ్లు లేవు. వాళ్ళు వాళ్ళ దేశంలో నీళ్లు కోసమో బోరేశారనుకోండి, నీళ్లకు బదులు పెట్రోల్ వస్తుంది. <laughs> అందుకనే వాళ్ళు ధనవంతులుగా ఉన్నారు, వాళ్ళు నీళ్లు కొనుక్కుంటున్నారు.
ఇప్పుడు పెట్రోలు ప్రపంచం మొత్తం కొంటుంది. సడన్గా మాకు పెట్రోల్ వద్దు అని ప్రపంచం చెప్పింది అనుకోండి, సౌదీ అరేబియా కుప్పకూలిపోతుంది. అందుకనే ఆ రాజు మహమ్మద్ బిన్ సులైమాన్ అనే రాజు ఆయన ఆలోచించి అనుకున్నాడు, ఇది రాబోయే దినాల్లో ఈ ప్రాబ్లంని మేము ఫేస్ చేయబోతున్నాం కాబట్టి పెట్రోల్ మీద వచ్చే ఇన్కమ్ కంటే కూడా నేను ఒక పట్టణాన్ని కడతా, ఆ పట్టణాన్ని చూడటానికి ప్రపంచం వచ్చింది, టూరిజం డెవలప్ అవుతుంది అని ఆయన అనుకున్నాడు. ఒక 25 సంవత్సరాల క్రితం, 30 సంవత్సరాల క్రితం దుబాయ్ వెళ్ళారనుకోండి మీరు, అక్కడ ఎడారి మీకు కనబడిద్ది. అక్కడ వాటర్ లేవు, అక్కడ పెట్రోల్ కూడా చాలా తక్కువ క్వాంటిటీలో ఉంది దుబాయ్లో. సౌదీ అరేబియా లాగా ఎక్కువ పెట్రోల్ లేదు దుబాయ్లో. అక్కడ గోల్డ్ మైన్స్ లేవు. ఒక 25 సంవత్సరాల క్రితం కనుక మీరు దుబాయ్ దేశం వెళ్తే, చీ ఇలాంటి దేశానికి ఎందుకు వచ్చాను అని అనుకునేవాళ్ళు. అది అంత పూర్ ప్లే స్థాయిలో ఉంది, చాలా బీద స్థితిలో ఉంది దుబాయ్ దేశం. కానీ ఆ దుబాయ్కి వచ్చిన నాయకులు, ఆ దుబాయ్కి వచ్చిన రాజులు, ఆ దుబాయ్ని ఏలిన మినిస్టర్స్ వాళ్ళు ఏం చేశారంటే దుబాయ్ని టూరిజంగా మార్చేశారు. స్కై స్క్రాపర్స్ కట్టేశారు, పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టేశారు, సముద్రంలో ఐలాండ్స్ని కట్టారు. ఈ దుబాయ్ని ఎంత డెవలప్ చేశారంటే ప్రపంచంలో ఉన్న వాళ్ళు కేవలం దుబాయ్ని చూడటానికి వెళ్తున్నారు. దుబాయ్లో షాపింగ్ మాల్స్ ఉన్నాయి, అపార్ట్మెంట్స్ ఉన్నాయి, ఆకాశాన్ని అంటే అంత ఎత్తైన టవర్స్ ఉన్నాయి. దుబాయ్లో గోల్డ్ లేదు, బంగారం లేదు, దుబాయ్లో బంగారపు గనులు లేవు. కానీ దుబాయ్ ఏం చేస్తుందంటే ఆఫ్రికాలో నుంచి బంగారాన్ని ఇంపోర్ట్ చేసుకుంటుంది. దుబాయ్లో బంగారం అమ్ముతున్నారు. దుబాయ్లో ఒక షాపింగ్ మాల్ ఉంది, దాంట్లో దాదాపుగా 1200 షాపులు ఉన్నాయి. ఆ మాల్లోకి మీరు వెళ్ళారంటే మీకు ఏది కావాలన్నా దొరికిద్ది. దుబాయ్కి ప్రపంచం ఎందుకు వెళ్తుందో తెలుసా? కేవలం దాన్ని చూడటానికే. దుబాయ్ ఎయిర్పోర్ట్ను చూస్తారు, దుబాయ్ రోడ్లను చూస్తారు, బుర్జ్ ఖలీఫాను చూస్తారు, వాళ్ళు ఆర్టిఫిషియల్గా సముద్రంలో తయారు చేసిన ఐలాండ్స్ను చూస్తారు. దీన్ని చూడటానికి దుబాయ్ వెళ్తున్నారు. ఈరోజు దుబాయ్ రిచెస్ట్ సిటీ అయింది అది.
దుబాయ్ని చూడటానికి వెళ్తున్నారు. ఇప్పుడు దుబాయ్కి మెయిన్ ఇన్కమ్ ఏంటో తెలుసా? టూరిజం. సౌదీ అరేబియా రాజు ఏమనుకున్నాడంటే, ఎప్పటికైనా మాకు పెట్రోల్ అయిపోయిద్ది, పెట్రోల్ అయిపోతే అప్పుడు మా దేశము ఆర్థికంగా ఇబ్బందుల్లోకి వెళ్ళిపోతుంది, కాబట్టి నేను ఒక పట్టణాన్ని కడతా. ఆ పట్టణము ప్రపంచంలో ఉన్న పట్టణాల్లాగా ఉండకూడదు, ఆ పట్టణము చాలా అద్భుతంగా ఉండాలి అని అనుకుని 2017వ సంవత్సరంలో ఆ ప్రాజెక్ట్ని స్టార్ట్ చేశాడు. ఆ పట్టణం కట్టడానికి వాళ్ళకి ఎంత ఖర్చు అవుతుందో తెలుసా? 5 లక్షల కోట్ల డాలర్లు ఖర్చు అవుతుంది. రూపాయలు కాదు, డాలర్స్. ఒక్క డాలర్ వచ్చి ఈరోజు 85, 86 రూపాయలు ఉంది ఇప్పుడు ప్రజెంట్ డే ఒక డాలర్. అలాంటిది 5 లక్షల కోట్ల డాలర్లు కావాలి ఆ పట్టణాన్ని పూర్తి చేయాలి అంటే. దానిని మన డబ్బుల్లోకి మార్చాలనుకోండి, 5 లక్షల కోట్ల డాలర్లు ఇంటూ 86 రూపాయలు వేయాలి. 5 లక్షల కోట్ల డబ్బులు ఇంటూ 86 రూపాయలు వేసి చూస్తే క్యాలిక్యులేటర్లో అంకెల పట్ల అన్ని డబ్బులు ఇప్పుడు సౌదీ అరేబియాకు కావాలి. ఆ పట్టణం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, దాన్ని ఎలా ప్లాన్ చేశారంటే, అదొక స్ట్రైట్ లైన్గా ఉండిద్ది. స్ట్రైట్ లైన్, అది 170 కిలోమీటర్ల లైన్. అది స్ట్రైట్గా ఉండిద్ది ఆ సిటీ. 170 కిలోమీటర్లు ప్లాన్ చేశారు. అది 200 మీటర్ల వెడల్పు ఉండిద్ది, 100 మీటర్లు ఎత్తు ఉండిద్ది. దానిపైన చెట్లు మొలుస్తాయి, దాంట్లో కార్లు ఉండవు, కానీ దాంట్లో ఒక అద్భుతమైన ప్రయాణ సౌకర్యం ఉంటుంది. కేవలం 20 నిమిషాల్లో 170 కిలోమీటర్ల ప్రయాణం చేయొచ్చు. దాంట్లో ఆర్టిఫిషియల్ మూన్ ఒకటి ఉంటుంది, చంద్రుడిని వాళ్ళు పెట్టబోతున్నారు. దాంట్లో కరెంటు దాని అంతటా అదే తయారు చేసుకునేది. అది దాదాపుగా 9 లక్షల మంది ప్రజలు అందులో నివసించబోతున్నారు. ఆ పట్టణము ఫ్లోర్స్తో ఉండబోతుంది. ఆ పట్టణంలో అన్నీ ఉండబోతున్నాయి. ప్రపంచంలో మీరు ఏ దేశంలో ఏది కొనాలన్నా అది ఆ పట్టణంలో దొరికిద్ది. ఎలాంటి బంగారం కొనాలన్నా, ఎలాంటి వెండి కొనాలన్నా, ఎలాంటి వస్త్రాలు కొనాలన్నా అన్నీ ఆ పట్టణంలో దొరుకుతుంది.
ఆ పట్టణం పేరు నియోమ్. ఇప్పుడు ఆ పట్టణాన్ని మహమ్మద్ బిన్ సులైమాన్ అనే ఆయన కడుతున్నాడు అది. కానీ ప్రాబ్లం వచ్చింది. ప్రాబ్లం ఏంటంటే 170 కిలోమీటర్ల దూరం ఆ పట్టణం కట్టబోతుంటే ఆయన దగ్గర డబ్బులు లేవు. సౌదీ అరేబియా పెట్రోల్ అమ్మిన డబ్బులన్నీ ఆ పట్టణం మీద ఇన్వెస్ట్ చేస్తుంది. కానీ ఆ పట్టణాన్ని పూర్తి చేయటానికి డబ్బులు లేవు. ఇప్పుడు ఆ సౌదీ అరేబియా 170 కిలోమీటర్ల పట్టణాన్ని కేవలం 2.5 కిలోమీటర్ల వరకే కుదించేసేసింది. ఒకవేళ ఆ పట్టణం కట్టబడింది అనుకోండి, ఆ పట్టణం చాలా అద్భుతంగా ఉండిద్ది. ఆ పట్టణంలో అన్నీ దొరుకుతాయి. కానీ ఆ పట్టణం కట్టబడట్ల, డబ్బులు లేవు. 5 లక్షల కోట్ల డాలర్లు కావాలి, వాళ్ళ పెట్రోల్ సరిపోవట్లా. ఇప్పుడు డబ్బులు లేక ఆ పట్టణాన్ని కట్టటము ఆపేశారు. కానీ దాన్ని పూర్తిగా ఆపేలా. ఇప్పుడు అది లండన్లోను న్యూయార్క్ సిటీలోను అది కొన్ని కాన్ఫరెన్సెస్ పెడుతున్నారు, కొన్ని బ్రాంచెస్ ఓపెన్ చేశారు. ఎందుకంటే ఫండ్ రైజ్ చేయటానికి. సౌదీ అరేబియా ఇప్పుడు ప్రపంచాన్ని అడుగుతుంది, మీ డబ్బులు తీసుకొచ్చి ఈ పట్టణంలో ఇన్వెస్ట్ చేయండి, మీకు డబుల్ ఇన్కమ్ వచ్చింది. ఈ పట్టణంలో మీ డబ్బులు పెట్టుబడిగా పెట్టండి, మీకు ఆదాయం ఎక్కువ వచ్చింది అని చెప్తున్నారు. అది సౌదీ అరేబియాలో కట్టబడుతున్న పట్టణం. చాలా కష్టపడుతున్నారు, కానీ అది కట్టలేరు. ఎందుకు కట్టలేరు అని అంటే, అలాంటి పట్టణము ఇరాక్ దేశంలో కట్టబడాలి. మహాబబులోను అనే ఆ పట్టణము మళ్ళీ కట్టబడాలి. ఈరోజు ప్రపంచం మొత్తం సౌదీ అరేబియాలో నియోమ్ అనే సిటీలో వాళ్ళు ఆ పట్టణాన్ని కట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. కానీ అది కట్టలేరు. దానికి డబ్బులు సరిపోవు, దానికి ప్లానింగ్ సరిపోదు. ఈ సౌదీ అరేబియా రాజు మంచి ప్లాన్ చేశాడు, కానీ వల్ల కాదు. కానీ ఇరాక్ దేశంలో పట్టణం కట్టబడిద్ది. ఇరాక్ దేశంలో పట్టణం కట్టబడిద్ది. ఈరోజు ఇరాక్ దేశం దగ్గర డబ్బులు లేకపోవచ్చు. ప్రవచనం ప్రకారం ఏంటంటే అక్కడ పట్టణం కట్టబడాలి.